Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీలో చాలామంది నేను ఎన్నికలేని దాన్ని, ఎన్నికలేని వాడిని, నేను పనికిరాని దాన్ని అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. మీరు అనుకుంటూ అది కాదు. మీరు ఒకవేళ ఎన్నికలేనటువంటి వారిగా సమాజం మిమ్మల్ని చూస్తున్నప్పటికీ బలమైన జనంగా, గొప్ప జనంగా, అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు చేయటానికి ఇష్టపడుతున్నాడు. నమ్ముతున్నారా? ఈ రోజున ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ఎన్నిక చేయట్లేదేమో, మిమ్మల్ని లెక్క చేయట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదేమో మీ ఇంట్లో, సంఘంలో, సమాజంలో. కానీ దేవుడు అంటున్నాడు, బలమైన జనంగా చేస్తాను అంటున్నాడు. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి అనేక మంది ఇటువంటి శ్రమల గుండా ఎన్నికలేనటువంటి వారుగా ఉన్నారు. కానీ నువ్వు బలమైన జనముగా చేసినందుకు వందనాలు. ఈరోజే ఈ యొక్క వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్.